హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ మొత్తం కూడా latest collections, specially Dasara collections అయితే షేర్ చేస్తున్నాము. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. సో ఈ ఆఫర్స్ అయితే మిస్ అయితే మళ్ళీ రావన్నమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. అండ్ శారీస్ సేల్ చేసుకోవాలి అనుకుంటే కూడా వీళ్ళ షాపు ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, Gudivada స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి first?
ఈ వీడియోలో దసరాలో మంచి మంచి dola silk and jute sarees special గా తెప్పించాను మీకోసం. ఒక్కసారి ఇవాళ జ్యూట్ శారీస్ ఫస్ట్ చూద్దామండి. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందండి ఇది కలంకారీ జ్యూట్ శారీస్. చూడండి, మొత్తం కంచి బార్డర్ అండి, కంప్లీట్ గా
Okay,
మంచి క్వాలిటీ జూట్ అండి.
Kalamkari jute sarees big border వచ్చేసిందండి.
అవి క్లోజ్ లుక్ ఎంత పెద్ద బార్డర్ ఇచ్చారో,
బాగుంది అసలు, సూపర్ పికాక్స్ లాగా వచ్చాయండి.
మొత్తం కలంకారీ స్టైల్ అండి. ఇది పళ్ళు అండి.
ఫుల్ కలర్ శారీ యంగ్స్టర్స్ అయితే సూపర్ లుక్ అండి ఈ దసరాకి.
యాక్చువల్లీ ఈ ఐటమ్ అనేది మన మార్కెట్ లో ఎయిట్ హండ్రెడ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ పైన అమ్మిన ఐటమ్ అండి. ఈ దసరాకి మనం ఒక పెద్ద లాట్ కొన్నామండి. లాట్ లో మిక్స్ గా ఒక ఏడెనిమిది డిజైన్స్ ఇచ్చాడండి. సో మనం ఏం చేస్తామంటే మనకు ఆఫర్ లో చాలా స్పెషల్ రేట్ కి ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోమండి. ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
ఏ శారీస్ అయినా తీసుకోమండి. కేవలం అంటే కేవలం షాకింగ్ అండ్ చెకింగ్ రేట్ అండి. ఓన్లీ టూ నైన్టీ నైన్ అండి.
two ninety nine.
Only two ninety nine.
Okay
మొత్తం కలంకారీ డిజైన్స్ అండి. కలంకారీ డిజైన్ వచ్చిందంటే తొమ్మిది ఎనిమిది తొమ్మిది రకాల డిజైన్స్ వస్తాయి.
ఓకే,
మంచి ప్యూర్ జూట్ అండి. జూట్ లో కూడా అది క్వాలిటీ అనేది ఇంత మంచిదంటే అసలు మీరు మిస్ చేయలేరు, అంత మంచి క్వాలిటీ ఇస్తామండి.
two ninety nine rupees అండి. అసలు చాలా బాగుంది శారీ మాత్రం, దట్టు కలంకారీ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి అండి. Nirmala Silks Vijayawada.
చూడండి ఈ శారీ ఎంత బాగుందో, కలంకారీ స్టైల్ వచ్చండి. చూడండి బ్యూటిఫుల్.
భలే ఉందండి కలంకారీ శారీస్ అండి, టూ నైన్టీ నైన్. దీంట్లో అసలు మనం ఆలోచించాల్సిన పని లేదనమాట, చాలా బాగుంది.
చూడండి మొత్తం కలంకారీ డిజైన్ మోడల్ అండి.
చూడండి border, sari,
Super Blouse.
blouse.
రెండు వందల తొంభై తొమ్మిది. అసలు సేల్ చేసుకునే వాళ్ళకైతే పండగే అసలు.
సిక్స్ హండ్రెడ్ అంటే ఈజీగా ముచ్చండి. ఇదంటే లాట్ వచ్చింది మేడం, దానివల్ల మనం ఇవ్వగలుగుతున్నాం.
అవును.
లేకపోతే యాక్చువల్లీ టోటల్ ఫ్రెష్ స్టాక్, మళ్ళీ డ్యామేజ్ చిన్న చుక్క కూడా రాదండి. ఈ సీజన్ లో మనం డ్యామేజ్ శారీస్ అసలు ఒక్కటి కూడా చూపెట్టలేండి. వీటిలోనే మనం డోలా సిల్క్ కూడా తెప్పించాం. మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ డోలా సిల్క్ అండి.
ఓకే,
సేమ్ రేంజ్ అండి, రేట్ మాత్రం సేమ్, డిజైన్స్ అన్ని డిజిటల్ టేస్ట్ అండి,
టూ నైన్టీ నైన్.
మొత్తం డిజిటల్ టేస్ట్ అండి. అసలు ఒక్కటి కూడా బార్డర్ చూడండి, ఇంత క్లాస్ క్వాలిటీ అనేది మీ ఈ రేట్ లో ఎక్కడ రాదండి.
ఇది కూడా రెండు తొంభై తొమ్మిది.
ఎస్ మేడం, అంటే మాకు సేల్స్ వాళ్ళు ఎక్కువ బ్యాచ్ వాళ్ళదే అండి, దానికోసం మనం ఈ రేట్స్ ఇస్తాం అనమాట. లేకపోతే ఈ విడిగంటే ఐదు వందలు పైన వెళ్తాయి మేడం.
ఈ ప్రైస్ కి ఈ శారీస్ దొరకవండి.
మొత్తం డిజిటల్ టేస్ట్ అండి చూడండి, అన్ని ఆవకాయ లాంటి ఆఫర్స్ అండి ఇవి.
వావ్.
క్లాత్ అనేది అసలు క్వాలిటీ ముట్టుకుంటే మీరు షాక్ అవుతారు, ఇంత హెవీ క్వాలిటీ అండి. మీరు మలై డోలా సిల్క్ అండి, ఇది మామూలు క్వాలిటీ కాదండి, ప్యూర్ మలై డోలా.
ఓకే,
డిజిటల్ డిజైన్స్ అన్ని కంప్లీట్ గా. ఈ షాపింగ్ మాల్ అంటే ఇవన్నీ ఏడు వందలు పైన ఉంటాయండి, గ్యారంటీగా ఇస్తానండి. ఏడు వందలు లేకపోతే నా మాట అంటే మాట ఫ్రీ ఇస్తానండి, ఎంత గ్యారంటీ ఇస్తాయి క్వాలిటీ ఇస్తే.
బట్ మన షాప్ లో two ninety nine.
Only two ninety nine. Pure కంచిపట్టు శారీలో కొత్త బేల్ వచ్చిందండి,
ఓకే,
మొత్తం ఫ్రెష్ బేల్స్ అండి. ఇవన్నీ మీనా బుటీస్ వచ్చిందండి కంచిపట్టులో.
మీనా బుటీస్.
ఈ శారీస్ విశేషం మేడం, ఇవి చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. జనరల్లీ అంటే ఇవన్నీ ఆరు వేలు ఏడు వేలు ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. వీటిలో మన దగ్గర ఇప్పుడు ఒక యాభై డిజైన్స్ వచ్చినాయి మేడం. సో ప్రతి డిజైన్ మీకు షేర్ చేస్తాను. ఇవన్నీ మీరు ఒక్కసారి కూడా మిస్ అవ్వలేరని ఎంత గ్యారంటీ చెప్తున్నానండి. అవి అట్రామా గోషి బాక్స్ ఇవన్నీ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారండి, సో చూసుకోవచ్చు. కంచి పట్టున,
కంచి పట్టు మేడం,
కంచి పట్టు శారీస్ లో కొత్త డిజైన్స్. వావ్, ఇది పళ్ళు, దాని పక్కనే బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్
ఇక ఇదంతా శారీ వస్తుంది. కలర్ బాగుంది అసలు.
ఇవన్నీ చెప్తున్నాం కానీ ఆరు ఏడు వేల రూపాయలు పైన చీరలండి. మనం ఆఫర్లో మిక్స్ బేల్గా తెప్పించాం మేడం. ఇప్పుడు మన దగ్గర ఒక యాభై డిజైన్ ఒకసారి ట్రైల్కి చూపిస్తాం. షాప్లో యూజ్ చేస్తే మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత రెడీగా ఉంది ఇవ్వడానికి.
ఇలాంటి మంచి హాట్ కేక్ ఐటమ్ అనేది మన దగ్గర రేట్స్ చాలా స్పెషల్ రేట్లు వచ్చినాయండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం మేడం ప్రజెంట్ అయితే.
Thirteen ninety nine.
Yes madam, thirteen ninety nine. కొంచెం continue.
Small border, medium borders కూడా వచ్చాయి. ఇదైతే పైతానీ స్టైల్ కదమ్మా?
Yes madam. ఇది చూడండి, ఇంకా బిస్కెట్ కలర్ అండి తలంబ్రాల్లో, అసలు మిస్ అవ్వలేదండి, ఎంత మంచి హైలైట్ కలర్ అండి.
బాగుంది.
చాలా వెరైటీగా ఉందండి అసలు.
పదమూడు తొంభై తొమ్మిది.
ఇంకో డిజైన్ అండి, లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేస్తాను, ఎందుకంటే డిజైన్స్ అనేది రిపీటివ్ గా లాంగ్ ఫ్రాక్ అడిగారండి డిజైన్ అయితే.
వావ్, లాంగ్ ఫ్రాక్ కి చేపియచ్చు, లేకపోతే మనం లెహంగాస్ కి, లంగా ఓని సెట్స్ కి కూడా యూజ్ చేయొచ్చు. కస్టమైజేషన్ కి సూపర్ అసలు. పదమూడు తొంభై తొమ్మిది పడుతుందండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ అనమాట.
చూద్దాం ఇంకా డిజైన్స్ అనేది చూడండి.
ఏ శారీ అయినా థర్టీన్ నైన్టీ నైన్. మంచి మంచి షేడ్స్, డిజైన్స్ సూపర్ అండి అసలు. షైనింగ్ కూడా చాలా బాగుందండి. డిజైన్స్ అయితే ఒకదానికి ఒకదానికి అస్సలు సంబంధం ఉండదండి, దేనికి దానికే సపరేట్ డిజైన్స్ అన్నమాట. చూసారు అసలు బార్డర్స్ ఎంత హైలైట్ అయ్యాయో. వావ్,
ఇంకా ఆరెంజ్ షేడ్ అండి, అమ్మవారి పెట్టడానికి ఇంకా సూపర్ అండి అసలు.
అసలు ఇప్పుడు ఆరెంజ్ ఆరెంజ్ అంటున్నారండి అందరూ.
చూడండి డిజైన్స్ అనేది ఎంత బాగున్నాయో,
వావ్, సూపర్ అండి.
ఎంత క్లాస్గా ఉందో
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండి కలెక్షన్ ఎలా అనిపించింది అని. అంటే నచ్చిన వెంటనే కొరియర్ చేయించుకోండి. ఇప్పుడు దసరా ఫెస్టివల్ కాబట్టి చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతే.
చూడండి. ఇది జంగల్ డిజైన్ అండి ఇది.
కంచి పట్టు మీద జంగల్.
ఈ డిజైన్ బాగా ఫ్యాషన్ అండి కంచిపట్టులో.
ఓకే, పదమూడు తొంభై తొమ్మిది.
ఈ శారీ మాత్రం ఎవరు తీసుకుంటారు కానీ అది వందలో ఒకసారి వస్తుంది కలర్ అండి.
ఓకే, బాగుంది. వావ్, సూపర్ అండి అసలు. పళ్ళు కోసమైనా తీసుకోవచ్చు, అంత బాగుంది బోర్డర్ పళ్ళు. పదమూడు తొంభై తొమ్మిది.
ఎల్లో షేడ్ చాలా బాగుంది ఇది కూడా. అసలు ఏది వదులుబుద్ధి కావట్లేదండి. దానివల్ల మాకు కొన్ని శారీస్ ఓపెన్ చేయాలని కంపల్సరీ అనుకుంటున్నాను, ఎందుకంటే మిస్ అయిపోతారండి.
వావ్,
ఇంత మంచి మంచి కలెక్షన్ అనేది మళ్ళీ రావండి.
సూపర్ కలెక్షన్ అండి అసలు, రియల్లీ
ఇది ఇంకో వైలెట్ షేడ్ అండి. ఇది ఇప్పుడే ఓపెన్ చేసిన శారీ అండి. ఇది ఒకటి ఇంకో షేడ్ అండి.
డిఫరెంట్ గా వచ్చింది అసలు ఇదైతే.
ఇది ఇప్పుడు ఇంకో జంగల్ డిజైన్ ఇంకో శారీ అండి. ఇప్పుడు ఒక కలర్ చేసాం, లేవంటే ఇప్పుడు ఇది రెండో కలర్ అండి. ఇది ఇంకో కలర్ అండి. ఇది ఇంకో కలర్ అండి. ఇదైతే అసలు చాలా వెరైటీగా ఇచ్చాడండి అసలు.
హ్యాష్ కలర్ కి పింక్.
స్వాన్ డిజైన్ అండి. మా కనిపించు అదే అదే అదే. ఇది కూడా చాలా బాగుందండి అసలు.
వావ్, బిగ్ బోర్డర్స్ వచ్చాయండి. షైనింగ్ మాత్రం చాలా బాగుంది, అస్సలు మిస్ అవద్దండి ఐటమ్. పదమూడు తొంభై తొమ్మిది, థర్టీన్ నైన్టీ నైన్ అండి.
చూడండి ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్ ఇది తీసుకోండి. కొత్త క్వాలిటీ అండి, కొత్త మెటీరియల్ అండి. ఇది దసరాకైతే మీరు ఎక్కడ చూడలేని స్టాక్ అండి.
బటర్ఫ్లైస్
బటర్ఫ్లైస్ ఇవన్నీ కొత్త క్వాలిటీ వచ్చింది. జాస్మిన్ పట్టు అండి,
జాస్మిన్ పట్టు.
కొత్త క్వాలిటీ అండి. షాప్ లో యూజ్ చేస్తే అసలు క్వాలిటీ అనేది మీకు తెలిసిద్దండి. పళ్ళు ఇదండి, రిచ్ పళ్ళు.
ఓకే,
ఇప్పటి వరకు ఇలాంటి వెరైటీ అనేది ఇంత తక్కువ రేట్లో మీరు ఎక్కడ చూడలేదు. ఎందుకంటే ఇలాంటి వెరైటీ మోడల్ చూడాలంటే పద్నాలుగు నుంచి పదహారు వందలు తక్కువ రావండి. ఇది వచ్చి జాకెట్ పాయింట్ అండి, ఇది కట్టింగ్ పాయింట్ అండి. జాకెట్ అనేది చిన్న సిల్వర్ బూటీస్ ఇస్తాడు, మీకు వీడియోలో కనిపిస్తుందా?
అవును కనిపిస్తుంది.
ఇది వచ్చి బ్లౌజ్. వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ వస్తాయి చూడండి. Have a close look madam, చూడండి.
కలర్స్ సూపర్ అండి, అసలు షైనింగ్ ఉన్నాయండి. మెయిన్ sarees షైనింగ్ కోసం తీసుకోవచ్చు.
షైనింగ్ అసలు వేరే ఉంటుంది. మీరు ఒక్కసారి చూడండి, అసలు క్లాత్ అనేది ఎంత లైట్ వెయిట్ అసలు మీరు నమ్మలేరండి, ఇంత లైట్ వెయిట్ అంటే.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Nirmala Silks Vijayawada మొత్తం కూడా బటర్ఫ్లై ప్యాటర్న్ అండి. వీటిలోనే కలర్స్ అన్నమాట. ఎంత పడుతుంది అన్న?
ఇవన్నీ మనం పదహారు వందలు పదిహేడు వందల రూపాయల క్వాలిటీ అండి. ఇది కావాలి కలర్. ఇలాంటి స్పెషల్ ఐటమ్ అనేది మనం చాలా స్పెషల్ రేట్లో తెప్పించామండి. ఏ శారీస్ అని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
Seven ninety nine.
ఇది పీకాక్ డిజైన్ అండి.
వావ్,
వీటిలో కూడా సేమ్ కలర్ చార్ట్ అండి, పికాక్ డిజైన్ లో సేమ్ అదే కలర్ చార్ట్.
పీకాక్ అయినా తీసుకోవచ్చు, బటర్ఫ్లై అయినా తీసుకోవచ్చు.
ఏవైనా సేమ్ కలర్ చార్ట్ అండి, కన్ఫ్యూజ్ అవ్వమాకండి. ఇది వచ్చి మూడో డిజైన్ అండి, ఇంకోటి అంతే.
అంటే డిజైన్ మారిద్ది అంతే.
ఇది ఫ్లోరల్ డిజైన్ అండి, మూడో డిజైన్. మీకు ఒక్కసారి ఓన్లీ డిజైన్ చూపిస్తాను, మీకు ఏ శారీ కావాలో అదే కలర్ ఇస్తాను.
ఇది ఫ్లవర్.
కలర్స్ వస్తాయండి, ఇలా కలర్స్ వస్తాయి. ఈ ఆరు కలర్స్ అనేది మూడు డిజైన్లు అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు ఈ డిజైన్ ఈ కలర్ కావాలి ఈ కలర్ ఇస్తాను, ఈ డిజైన్ ఈ కలర్ కావాలి ఏవైనా ఇస్తామండి. ఈ ఏ శారీస్ తీసుకుని కేవలం అంటే కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
ఓకే.
నెక్స్ట్ డిజైనర్ శారీస్ అండి, మోస్ట్ వెయిటింగ్ ఐటమ్ అండి. పట్టు చీరల్లో బ్లౌజ్ వర్క్ అండి, డిజైనర్ పట్టు అండి, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే.
ఈ శారీస్ కి ఇది బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ మనం మార్కెట్ లో ఎక్కడైనా చూడండి సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఈ ఐటమ్ మిక్స్ ఐటమ్ అండి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే స్పెషల్ గా కొద్ది మిక్స్ బేల్ లో ఒక కట్ వచ్చిందండి. సో మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అంటే ఏ శారీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తామండి.
Four ninety nine.
Four ninety nine madam. వీటిలో చూడండి బ్లౌజ్ వర్క్ ఇది వస్తుంది మేడం. ఇట్లా కలర్స్ కూడా వస్తాయి చూడండి. ఇలా బ్లౌజ్ వర్క్ వచ్చి కలర్స్ వస్తాయి చూడండి. Colour chart చూడండి, ఎంత మంచి design blouse.
Blouse work sari four ninety nine, నాలుగు తొంభై తొమ్మిది. వావ్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. మొత్తం కూడా బ్రైట్ కలర్స్ అన్నమాట. ఓవరాల్ గా ఒక six colours.
Six colours అండి, బ్యూటిఫుల్ కలర్స్. ఏవైనా తీసుకోండి కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ అన్ని pure cotton sarees madam, pure cotton. ఏంటంటే మన దగ్గర మూడు వందల యాభై నాలుగు యాభై రూపాయలు బ్లౌజ్ వచ్చేది. ప్రజెంట్ అయితే మన దగ్గర ఇవన్నీ బ్లౌజ్ లేవు మేడం. వీటిలో malai cotton రావచ్చు, బాటిక్ రావచ్చు, పోగో డిజైన్ రావచ్చు, ఏమైనా రావచ్చు అండి.
Okay,
అట్లాంటి శారీస్ అనేది మనం చాలా విశేషంగా రేట్లో తెప్పించాం. ఏ శారీస్ అయినా తీసుకున్నాము కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలకి ఇస్తామండి ప్రస్తుతం అయితే.
two fifty
Yes madam, two fifty rupees without blouse అండి.
without blouse. అప్పుడు శారీ అసలు ఎన్ని మీటర్స్ ఉంటుందా?
శారీ వచ్చి ఐదు నలభై ఉంటుంది, ఐదు నాలుగు ఫైవ్ ఫార్టీ వస్తుందండి. ఇంట్లో డిజైన్స్ అనేది చాలా వస్తాయి. ఒక శాంపుల్ గా నేను ఒక పది పదిహేను చీరలే చూపిస్తాను, ఎక్కువ కాదండి. ఇది బెంగాలీ కాటన్ డిజైన్ అండి. రెండు శాంపుల్ గా ఒక ఇరవై చీరలు చూపించండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు పడతాయండి.